సందేహం లేదు. ఇంతకు పూర్వము అపరాధములు చేసినను నీ కుమారుడు వైశాఖ ధర్మమును ఆచరించి ఒక మునిని కాపాడినవాడు, మోదుగాకుల గొడుగును నీటిని ఇచ్చినవాడు. ఆ దాన ప్రభావమున ఇతడు శాంతుడు, దాంతుడు, చిరంజీవి, శౌర్యాది గుణసంపన్నుడు, నీకు సాటి అయినవాడు. కావున వీనిని రాజుగా చెయ్యమని నా మాటగా చెప్పుమని శ్రీ మహావిష్ణువు విశ్వక్సేనుణ్ణి హేమాంగదుని వద్దకు పంపెను. భగవంతుని ఆజ్ఞ ప్రకారము విశ్వక్సేనుడు హేమాంగదుని వద్దకు పోయెను. యమదూతలకు విష్ణు మాటల్ని చెప్పి పంపెను. హేమాంగదుని తండ్రికి కుశకేతు వద్దకు కొనిపోయి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటల్ని చెప్పి వానికి హేమాంగదుని అప్పగించెను. కుశకేతువు భక్తితో చేసిన పూజను, స్తుతులను స్వీకరించెను. కుశకేతువు కూడా సంతోషంతో తన పుత్రుని స్వీకరించెను. తన పుత్రునికి రాజ్యమునిచ్చి విశ్వక్సేను.